జరిగింది సార్ ఆ ఎపిసోడ్ ఇప్పటికీ?
నాకు తెలియదు కదా, నేను నేను లేను కదా, నాకు అటు చెప్పిన మాటలు బట్టి చెప్పటమే కానీ అది ఏమిటంటే ఈ రామోజీ అప్పటికే అతను దించేసేయాలని కక్ష కట్టాడు. కక్ష కట్టి చంద్రబాబుని లేవగొట్టాడు. లేవగొట్టి ఇతను లండన్ వెళ్ళినప్పుడు ఇక్కడ కొన్ని లిక్కర్ కేసులు అయ్యి కొన్ని డబ్బులు తీసుకుని రామారావు పార్టీ కోసం శాంక్షన్ చేశాడు. అవన్నీ పేపర్లో ప్రచురించారు ఇతను లండన్ వెళ్ళాక అతని ఇమేజ్ని పడగొట్టాలని.
ఓకే.
చంద్రబాబు ఉన్నాడు అందులో, రామోజీ ఉన్నాడు. అవన్నీ రాసి ఇవన్నీ చేసి అతన్ని చేయాలని రెడీ చేసి పది మంది ఎమ్మెల్యేలే అక్కడ ఉంటే వంద మంది అయ్యారని, ఇరవై మంది అక్కడ ఉంటే రెండు వందలు అయ్యారని ఇట్లా ప్రచారం మొదలెట్టాడు.
రెండు వందలు.
వీళ్ళు శ్రీకాకుళం ప్రచారానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కల్లా రెడీ చేసేసి రెడీ చేసేప్పుడు కూడా ఎమ్మెల్యే ఎంపీగా ఉండేవాడికి బలం వాడు వాడెవడో కొడుకోడు ఒక ఎంపీగా ఉండేవాడు రాజ్యసభ మెంబర్, వాడికి ఆ హోటల్ ఏదో ఆ హోటల్లో రూములన్నీ పెట్టేసి పెట్టారు. పెడితే వీళ్ళు ఏం చేశారు, వెంకటేశ్వరరావు గారు ఈయన తోడల్లుడు కదా, ఆయన ఇంటికి వెంకయ్య నాయుడు, బాలయ్య, అప్పుడు బతుకున్న బ్రదరు, వీళ్ళంతా కలిసి వెళ్ళారు. వెళ్ళి మీరు కూడా రండి, మీకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తాం, మీరు కూడా మాలో చేరండి అని చెప్పి చేర్చు చేర్చుకుని అతను అక్కడ తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అతను చూస్తే అక్కడ పదిహేను మందో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అతను భయపడి, ఇదేంటి ఇక్కడ పద్నాలుగు మంది ఉన్నారు, అంతా ఇక్కడే ఉన్నారు, అంతా అయిపోయిందని చెప్తున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారని అతను రామోజీ దగ్గరికి పోయాడు. రామోజీ దగ్గరికి పోతే రామోజీ ఇవన్నీ ఇతను అడిగితే, ఏ నీకు తెలియదులే పో అని ఎడగొట్టేశాడు. ఈ సో ఈ ప్లాన్ అంతా, స్కీమ్ అంతా రామోజీ, చంద్రబాబు, వెంకయ్య నాయుడు వీళ్ళంతా కలి కలిసి చేశారు.
వాళ్ళిద్దరు స్కెచ్. సో ఈ ఇక్కడ ఈ ఎపిసోడ్లో వెంకయ్యనాయుడు గారు కూడా ఉన్నారు.
చాలా రోజులు చాలా రోజులు వెళ్ళాడుగా వెంకటే వెంకటేశ్వరరావు ఇంటికి వెళ్ళి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసుకుని అందరం కలిసి తోసేద్దాం అని వెళ్ళాడు కదా, ఉన్నాడుగా, లేదని చెప్పమను, ఉన్నాడుగా అక్కడ.
ఆహా, ఓకే. ఓకే.
ఆ చనిపోయిన అతను కూడా ఉన్నాడు, అతని పేరేంది,
ఎవరు సార్?
రామారావు కొడుకు
ఉమ్, ఉమ్. ఆయన హరికృష్ణ.
హరికృష్ణ, వాడు కూడా ఉన్నాడు, వాడు బాలయ్య అందరూ ఉన్నారు.
ఆ. ఓకే.
పోయి తోసేద్దాం నాయన్ని, లాభం లేదు, దానికి ఇచ్చేస్తాడు అట్టా గిట్టా. కానీ ఒక అతనికి ఇచ్చేస్తాడు అనేది చంద్రబాబు లేపింది అనమాట, భయపెట్టాలి
భయపెట్టడానికి. ఉమ్.
అంతేగాని రామోజీ ఈ రామోజీ పేపర్ లేపింది, పారు అని బొమ్మలు వేయటం ఇట్లా
ఓకే.
కూర్చారు.